అటు తరువాత యేసు తిబెరియ సముద్రము అనగా గలిలయ సముద్రము దాటి అద్దరికి వెళ్ళాడు. రోగుల ఎడల ఆయన చేసిన సూచక క్రియలను చూచి బహుజనులు ఆయనను వెంబడించారు. యేసు కొండ ఎక్కి అక్కడ తన శిష్యులతో కూడా కూర్చున్నాడు. అప్పుడు పస్కా అనే యూదుల పండుగ సమీపించింది. కాబట్టి యేసు కన్నులెత్తి బహుజనులు తన వద్దకు రావడము చూచి ఫిలిప్పునడిగాడు, వీరు భుజించడానికి ఎక్కడ నుండి రొట్టెలు కొని తెప్పిద్దాము? గాని తానేమి చేయనై ఉన్నాడో యేసుకు తెలుసు. అతణ్ణి పరీక్షించడానికి అలా అడిగాడు. అందుకు ఫిలిప్పు ఆయనతో అన్నాడు, వారిలో ప్రతివాడు కొంచెము కొంచెము పుచ్చుకొనటానికైనా 200 దేనారముల రొట్టెలు చాలవు. ఆయన శిష్యులలో ఒకడు అనగా సీమోను పేతురు సహోదరుడైన అంద్రెయ ఆయనతో అన్నాడు, ఇక్కడ ఉన్న ఒక చిన్నవాని వద్ద 5 యవల రొట్టెలు 2 చిన్న చేపలు ఉన్నాయి. గాని ఇంతమందికి ఇవి ఏమాత్రం? యేసు అన్నాడు, జనులను కూర్చుండబెట్టండి. ఆ చోట చాలా పచ్చిక ఉంది గనుక లెక్కకు ఇంచుమించు 5,000 మంది పురుషులు కూర్చున్నారు. యేసు ఆ రొట్టెలు పట్టుకొని కృతజ్ఞతాస్తుతులర్పించి కూర్చున్న వారికి వడ్డించాడు. వారు తృప్తిగా తిన్న తరువాత ఏమీ నష్టపోకుండా మిగిలిన ముక్కలు పోగు చేయండని తన శిష్యులతో అన్నాడు. కాబట్టి వారు భుజించిన తరువాత వారి వద్ద మిగిలిన 5 యవల రొట్టెల ముక్కలు పోగు చేసి 12 గంపలు నింపారు. ఆ మనుష్యులు యేసు చేసిన సూచక క్రియను చూచి చెప్పుకున్నారు, నిజముగా ఈ లోకానికి రాబోయే ప్రవక్త ఈయనే. గలిలయ సముద్రం దగ్గర యేసు ప్రభు 5,000 మందికి పైగా జనానికి ఆహారం పెట్టాడు. యోహాను సువార్తలో ఇది యేసు చేసిన నాలుగో అద్భుతం, నాలుగో ప్రసంగం. ఈ అద్భుత కార్యం 4 సువార్తల్లోనూ పేర్కొనబడింది. వారికి భోజనం పెట్టిన తరువాత యేసు ప్రభు వారికి జీవాహారమును గురించి ఒక గొప్ప అద్భుతమైన అమూల్యమైన ప్రబోధం చేశాడు. యోహాను తన సువార్తలో అద్భుతాలను సూచక క్రియలు అని పేర్కొనడం గొప్ప విశేషం. సూచకప్రాయంగా దేవుడు ఈ క్రియలను చేసి వాటి ద్వారా తనను తాను మహిమపరుచుకున్నాడు, పరమసత్యాన్ని బోధించాడు. ఇది ఆయన ప్రత్యేక పద్ధతి. యోహాను సువార్త 20వ అధ్యాయం 30, 31 వచనాలు.
అనేకమైన ఇతర సూచక క్రియలను యేసు తన శిష్యుల ఎదుట చేశాడు. అవి ఈ గ్రంథమందు రాయబడి ఉండలేదు గాని యేసు దేవుని కుమారుడైన క్రీస్తు అని నమ్మేటట్లు, నమ్మి ఆయన నామమందు జీవము పొందేటట్లు ఇవి వ్రాయబడినవి. యోహాను సువార్తకు ఇదే కీలక వచనం. యేసే జీవాహారం అనే సత్యాన్ని వారికి ప్రకటించడానికి భౌతికాహారాన్ని మొదట వారికి కడుపు నిండా పెట్టాడు. భౌతికమైన ఈ అన్నం ఆధ్యాత్మిక ఆహారానికి నీడలాంటిది మాత్రమే. యేసు యెరూషలేము నుండి యొర్దాను నది తూర్పు తీరానికి వచ్చాడు. గలిలయ సముద్రం దాటి తూర్పు దిశగా వచ్చేశాడు. 5వ అధ్యాయంలోని సంఘటనల తరువాత 6 నెలలకు ఈ 6వ అధ్యాయంలోని సంగతులు జరిగాయి. ఇంకా ఒక సంవత్సరానికి ఆయన సిలువ వేయబడతాడు అనగా ఈ సంఘటనలు జరిగాయి. ప్రతి సంఘటన ఫలాని పండుగ సమయంలో జరిగింది అని యోహాను కాలాన్ని నిర్దేశించడానికి ఈ పద్ధతిలో సువార్తను రచించాడు. యూదుల క్యాలెండర్ను యోహాను పేర్కొనడం ఒక ప్రత్యేకత. యేసు పరలోక మహిమ నుండి దిగివచ్చిన దేవుడు. ఆయన వాక్యమే శరీరము ధరించిన దేవుడు. మన మధ్య ఆయన వేసుకున్న గుడారమే ఆయన శరీరం. ఆయన గలిలీ సముద్ర తీరాన నడిచిన దేవనరుడు. కానా అనే ఊరికి వచ్చాడు. నజరేతులో ఆయన బాల్యం గడిచింది. కపెర్నహూము, అక్కడి నుండి బెత్సయిదాకు, యెరూషలేముకు, దెకపొలికి ప్రయాణం చేసిన దేవనరుడు, నరావతారం దాల్చిన పరమదేవుడు. పస్కా పండుగ దగ్గరలోనే ఉంది. జనసమూహాలు ఆయనను వెంబడిస్తున్నాయి. ఎందుకు అంతమంది ఆయన వెంటపడ్డారు? ఆయన చేసిన సూచక క్రియలను చూచి నమ్మినవారే వీరంతా. అద్భుతాలు చేసే యేసు కాదు, యేసు చేసిన అద్భుతాలు మాత్రమే వీరికి కావాలి. వారిది రక్షించే విశ్వాసం కాదు. భౌతిక శరీరాన్ని మాత్రమే బాగుచేయమని కోరుతున్నారు గాని వారి ఆత్మలకు పునరుత్థానం కావాలి. పునరుత్థానుడైన యేసు నీ హృదయంలోకి వచ్చి నిన్ను వెలిగిస్తాడు. యోహాను సువార్త 2వ అధ్యాయం 25వ వచనం. మనుష్యుని ఆంతర్యమెరిగిన యేసుకు ఎవడూ మనుష్యుణ్ణి గురించి సాక్ష్యమియ్యనక్కర్లేదు. తన చుట్టూరా చేరిన ఈ గుంపులకు ప్రభువు తనను తాను లోబరుచుకొనలేదు. కపెర్నహూముకు దగ్గరలోనే ఉన్న ఈ కొండ మీద పెద్ద పచ్చిక బయలు ఉంది. యేసు తన శిష్యులతో ఆ పచ్చిక బయలులో కూర్చున్నాడు. పస్కా పండుగ సమీపమై ఉంది. యేసు శిష్యులలో ఫిలిప్పు చాలా నెమ్మదైనవాడు. ఫిలిప్పు, అంద్రెయ ఎల్లప్పుడూ కలిసి పనిచేస్తూ ఉంటారు.
వీరిద్దరూ తక్కువ మాట్లాడతారు, ఎక్కువ పనిచేస్తారు. అంద్రెయ సీమోను పేతురును ప్రభువు దగ్గరికి తెచ్చాడు. గ్రీసు దేశస్థులు ఫిలిప్పు అంద్రెయల దగ్గరికి వచ్చి మేము యేసును చూడగోరుతున్నాము అన్నారు. వీరికందరికీ ఆహారం ఎలా పెట్టాలి అనే సమస్యను గురించి వీరిద్దరూ కలిసి ఆలోచిస్తున్నారు. వీరికి ఆహారం ఎక్కడి నుంచి తేవాలి అని ఫిలిప్పును సలహా అడిగాడు ప్రభువు. నిజంగా ప్రభువుకు ఫిలిప్పు సలహా అనవసరం. ఫిలిప్పు 5,000 మందికి పైగా ఉన్న ఆ జనసమూహాన్ని చూచాడు. ఫిలిప్పు అద్భుతాలను గురించి తలంచలేదు, అనుకోలేదు. ఇంతమందికి ఆహారం పెట్టాలంటే డబ్బు కావాలి. తమ డబ్బు సంచిలో చూస్తే 200 దేనారాలున్నాయి. కాని అది ఏ మూలకు? సగటు మనిషి ఒక్కరోజు సంపాదన ఒక దేనారం. మిగతా సువార్తల్లో వారు యేసుకు సలహా ఇచ్చినట్లు చెప్పబడింది. వీరిని పంపించేయండి, ఎవరి ఇండ్లకు వారు వెళ్ళిపోతే తమకున్నదేదో ఇంత తింటారు. ప్రభు అన్నాడు, వారిని అలా పంపేది లేదు, వారికి భోజనం పెట్టాల్సిందే. లూకా సువార్త 9వ అధ్యాయం 12 నుండి 15 వచనం వరకు యేసు శిష్యులు సలహాలైతే చెబుతారు గాని ఆధ్యాత్మికమైన పరిష్కారం వారికి తోచదు, చెప్పలేరు. అప్పుడు అంద్రేయ మాట్లాడాడు. ఏమన్నాడు? ఇక్కడ ఉన్నవారి దగ్గర ఏముందో అడిగి చూచాను, ఎవరి దగ్గర ఏమీ లేదు. ఒక చిన్నవాడున్నాడు, వాని దగ్గర 5 రొట్టెలు 2 చేపలు ఉన్నాయి. ఇవి ఇంతమందికి ఒక లెక్క చాలనే చాలవు. 5,000 మంది పురుషులు, ఇంకా వారి కుటుంబాలు అందరినీ కలుపుకొని లెక్కిస్తే ఇంచుమించు 15,000 మంది అవుతారు. కొన్ని దేనారాలు, 5 రొట్టెలు, 2 చేపలు, వారి దగ్గర ఉన్నదంతా ఇదే. వీరికి ఆహారం పెట్టాలంటే మన వల్ల కాదు అంటూ శిష్యులు చేతులు వెల్లికలు వేసి కూర్చున్నారు. మన దగ్గర ఏముంది, ఎంత ఉంది అని లెక్కిస్తున్నారు. గాని వారితో యేసు ఉన్నాడని వారికి తోచదు. ఎందుకని? ఆయన ఉంటే అసాధ్యమేమీ ఉండదు. వారు పంక్తులు తీరి కూర్చున్నారు. దూరం నుంచి చూస్తే ఆ గుట్ట మీద ఓ రంగురంగుల బొంత పచ్చిక బయలుపై కప్పినట్లు కనిపిస్తోంది. వారు అనేక రకాల దుస్తులు ధరించి ఉన్నారు. యేసు ఒక గొప్ప అద్భుతం చేశాడు. 5 రొట్టెలతో 2 చేపలతో అంతమందికి కడుపు నిండా ఆహారం పెట్టాడు. అదొక అద్భుతం, సూచక క్రియ.
ఆ జనసమూహంలో ప్రతి ఒక్కడూ తినగలిగినంత తిన్నాడు. వారు వడ్డించారు. వారు తినగా మిగిలిన రొట్టెలు 12 గంపలయ్యాయి. అందరూ ఆశ్చర్యపోయారు. ఈయనే లోకానికి ఏకైక ప్రవక్త అని చెప్పుకున్నారు. 15వ వచనం నుండి రాజుగా చేయడానికి వారు వచ్చి తనను బలవంతంగా పట్టుకోబోతున్నారని యేసు ఎరిగినవాడై మళ్లీ కొండకు ఒంటరిగా వెళ్ళిపోయాడు. సాయంకాలమైనప్పుడు ఆయన శిష్యులు సముద్రము నొద్దకు వెళ్ళి దోణి ఎక్కి సముద్రము అద్దరిని ఉన్న కపెర్నహూముకు వెడుతున్నారు. అంతలో చీకటి పడింది. గాని యేసు వారి వద్దకు ఇంకా రాలేదు. అప్పుడు పెద్ద గాలి వీచింది, సముద్రం పొంగింది. వారు ఇంచుమించు 2 కోసుల దూరం దోణిను నడిపించిన తరువాత యేసు సముద్రము మీద నడుస్తూ తమ దోణి దగ్గరికి రావడము చూచి భయపడ్డారు. అయితే ఆయన, నేనే, భయపడకండి అన్నాడు. ఆయనను దోణి మీద ఎక్కించుకోవడం వారికి ఇష్టమైంది. వెంటనే ఆ దోణి వారు వెళ్లుతున్న ప్రదేశానికి చేరింది. యేసు నీళ్ల మీద నడుస్తూ వచ్చాడు. తుఫాను గాలులు వీస్తున్నాయి. యేసును వారు గుర్తుపట్టలేదు, భయపడ్డారు. నేనే అని ప్రభువు అనే వరకు వారు భయంతో అట్టిట్టయిపోతున్నారు. ఇది మరో అద్భుతం. మన జీవితాలలో కూడా అచ్చం ఇలాంటి పరిస్థితుల్లోనే ప్రభువు మన దగ్గరికి వచ్చి నేనే, భయపడకండి అంటూ అభయమిచ్చి మనకు ధైర్యం గొలుపుతాడు. యేసు దోణిలోకి ఎక్కడంతోటే ఒక్క త్రుటిలో వారు తీరం చేరారు. ఆయన నీతో ఉంటే గంటలు నిమిషాలవుతాయి, కాలం గడిచినట్టే ఉండదు, దూరం అనిపించదు, సునాయాసంగా తీరం చేరుతాము.